హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొండవీడులో గల రెడ్డిరాజుల కోట, దీంట్లోని పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి మనం తెలుసుకుందాం. ఆ రోజుల్లో ఈ కోట లోపల ఎన్నో ఆలయాలు నిర్మించారు. దీంట్లో బాగా ప్రసిద్ధి చెందిన ఆలయం మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది ఆ రోజుల్లో చాలా గొప్పగా విరసిల్లిందని చరిత్ర చెబుతుంది. అయితే తరువాత రోజుల్లో ఈ దండయాత్రలు, ఇతర రాజ్యాల వారు ఈ దండయాత్రలు, వాళ్ళు చాలా ఈ కోట లోపల చాలా ధ్వంసం చేశారు, మండపాలు కానీ గుళ్ళు కానీ. అయినప్పటికీ మన పురావస్తు శాఖ వారు గమనించేసరికి అన్ని ఆలయాలు చాలా వరకు శిథిలావస్థకు చేరినా కూడా ఇది మాత్రం కొంచెం బలంగా అలాగే నిలబడి ఉంది. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున దీనిని పునర్నిర్మించి ప్రారంభించారు. ఇంకా ప్రతిరోజు యథావిధిగా ఇక్కడ పూజలు జరుగుతాయండి. భక్తులందరూ వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈరోజు చాలా మంచి రోజంట. స్వాతి నక్షత్రం, లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం అంట. గురువారం కూడా వచ్చింది. మేము వచ్చేసరికి సాయంత్రం అయింది. మాకు కొంచెం లేట్గా తెలిసింది. అయినప్పటికి కూడా ఎలాగైనా సరే వీడియో తీయాలి అనే ఉద్దేశంతో మేము ఒక ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చి ఈ ఘాట్ రోడ్ ఎక్కి పైకి వచ్చాము. కొండవీడు ఘాట్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారండి. పుట్టకోట గ్రామం నుంచి కొండవీడు ఘాట్ రోడ్. ఈ ఆలయానికి గల ప్రత్యేకత ఏంటంటే సంతాన ప్రాప్తి. అంటే చాలామందికి సంవత్సరాల తరబడి నుంచి సంతానం కలగక చాలా ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఆలయానికి వస్తే సంతానం కలుగుతుందంట. తరువాత రుణబంధ విముక్తి, అప్పుల బాధలు, టెన్షన్స్, అన్ని రకాల సమస్యలు, అప్పుల ద్వారా వచ్చే అన్ని రకాల సమస్యలు, టెన్షన్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ముందు అప్పులైతే తీరిపోతాయంట. ఈ గుడి బయట జీవధ్వజస్తంభం, కూడా ప్రతిష్ఠించారు. గుడి ఎదురుగా మరి లక్ష్మీ నరసింహస్వామి వారి వాహనమైనటువంటి గరుత్మంతుడు ఉన్నాడు. ఇక్కడ వీరు అటవీ శాఖ వారు రాసిన దాన్ని బట్టి చూస్తే ప్రోలయ వేమారెడ్డి తరువాత అతని కుమారుడైన అనపోతారెడ్డి పరిపాలనలో సమర్థుడై ఆంధ్ర రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ అనపోతారెడ్డి గారి సమయంలోనే ఇక్కడ ఈ కోట నిర్మాణం జరిగి దీన్ని రాజధానిగా చేసుకొని ఇక్కడి నుంచి పరిపాలన ప్రారంభించారంట. ఈ కోట చాలా పెద్దదండి. దీని మ్యాప్ నేను మీకు చివర్లో అటవీ శాఖ వారు ఇచ్చిన మ్యాప్ని చివర్లో పెట్టాను, చూడండి ఒకసారి. కోట పైన మూడు చెరువులు, వాటర్ ఫెసిలిటీస్. ఆ రోజుల్లో మూడు చెరువులు ఒకదానికొకటి ఇంటర్ కనెక్ట్ అనమాట. ఒకటి నిండిన తర్వాత ఇంకోటి నిండిద్ది, ఒక చెరువు నిండితేనే ఇంకో చెరువుకి నీళ్ళు వెళ్తాయి. అలా ఏర్పాటు చేసుకున్నారు. మూడు చెరువులు, నాలుగు దిక్కులు నాలుగు గుళ్ళు ఉండే విధంగా తూర్పు ద్వా తూర్పు ద్వారం, పడమర, ఉత్తరం, దక్షిణం. చూడండి, సప్త శిరస్సులు కలిగిన నాగేంద్ర స్వామి విగ్రహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. కోటలోనికి శత్రులు ప్రవేశించడానికి అంత తేలికైన విషయం ఏం కాదు. శత్రు దుర్భేద్యంగా వీళ్ళు ఈ కోటను నిర్మించుకున్నారు. వీళ్ళ ఆర్కిటెక్చర్ చూడండి, ఆ రోజుల్లోనే ఎన్ని రకాల వసతులతో వీళ్ళు నిర్మించుకున్నారు. భోజనశాలలు రాజుగారికి రాజుగారికి రాణిగారికి, మహాల్స్, రకరకాల బురుజులు ఎన్నో ఉన్నాయండి. ఈ రాజధానిగా చేసుకుని వీరు ఆంధ్రదేశాన్ని సు సువిశాలమైన ఆంధ్రదేశాన్ని ఎలా పరిపాలించారు. ఇప్పుడు ఇస్కాన్ ఇస్కాన్ టెంపుల్ అనేది కూడా ఈ దీని దగ్గరలోనే ప్రారంభం కాబోతుంది. ఈ గుడి యొక్క పూర్వ వైభవాన్ని ఇక్కడ ఉండే పూజారి గారి మాటల్లో మనం తెలుసుకుందాం.
కావాలి చట్నీ కూడా. ఓకే స్వామి, ఓకే.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యున్నమామ్యహం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు పూర్వము పద్నాలుగో శతాబ్దంలో అనవేమారెడ్డి గారు ఉన్నటువంటి ఆ పరిపాలన నుంచి ఇక్కడ ఉన్నట్లుగా చరిత్ర అలానే అందులో మనకి తెలుస్తూ ఉన్నది. పూర్వము రెడ్డి రాజుల యొక్క ఈ.
కట్టడమైనటువంటి ఈ కొండవీడు అంతా కూడా అనేక రకాల దేవాలయాలతో నెల నెలకొని ఉన్నవి. అందులో పురాతనంగా అనేక దేవాలయాలన్నీ కూడా శిథిలమైపోగా అప్పటి నుంచి కూడా ఉన్నటువంటిది ఈ యొక్క నరసింహస్వామి దేవాలయం మాత్రము కాస్త చెక్ ఇబ్బంది లేకుండా అలానే దేవాలయము ఎన్నో యుద్ధాలలో ధ్వంసమైపోయినా కూడా గర్భాలయం వరకు మిగిలి ఉన్నది. కానీ అందులో ఉన్నటువంటి ఆ యొక్క ఏవైతే విగ్రహాలు ఉన్నాయో విగ్రహాలు మాత్రం యుద్ధంలో ధ్వంసమైపోవడం జరిగినాయి. తర్వాత ఉన్నటువంటి ఈ కొండవీడు అభివృద్ధి కమిటీ వారు, అలానే పురావస్తు శాఖ వాళ్ళు, అలానే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరలా ఈ ఎంతో విశిష్టమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలనేటువంటి సదుద్దేశంతో అందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకొని అందరూ ఈ స్వామివారిని మరలా ఇక్కడ పూర్వ వైభవాన్ని కొండవీడి కోటకు చాటి చెప్పాలనే ఉద్దేశంతో స్వామివారిని పునఃప్రతిష్ఠ చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ చేసుకొని ఈ రోజున స్వామివారికి విశేషమైనటువంటి ఆ యొక్క జన్మ నక్షత్రము స్వాతి నక్షత్రముతో స్వామివారి నూతన విగ్రహాన్ని, అలానే జీవధ్వజముని, అలానే స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడిని అందరినీ కూడా ఈరోజు ఉదయము తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వైఖానస ఆగమోక్త ప్రకారముగా స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనేటువంటిది మూడు రోజుల నుంచి కూడా మొదలయ్యి ఈరోజు స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ యొక్క విగ్రహాన్ని దేవాలయం లోపల భక్తుల యొక్క మనోభీష్టాలు నెలకొనటం కోసము స్వామివారిని లోపల ప్రతిష్ఠ చేయటం జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి ఈ యొక్క ప్రతిష్ఠ గురించి తెలిసినటువంటి అనేక రకాల భక్తులందరూ కూడా విశేషముగా ప్రతిష్టా సమయములో అలానే స్వామివారికి జరిగేటువంటి ఆ యొక్క పూర్ణాహుతిలో కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందటమే కాక విశిష్టంగా జరిగినటువంటి ఆ యొక్క అన్నదానములో అన్న సంతర్పణలో భాగమై స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారని చెప్పి భావిస్తూ, అలానే ఉత్తరోత్తర ఈ యొక్క దేవాలయం అంతా కూడా వచ్చేటువంటి ఈ యొక్క ఎవరైతే ఆ టూరిస్టులు కానీ వచ్చేటువంటి వారైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క మొదటిలోనే ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయాన్ని దర్శించి విశిష్టమైనటువంటి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క స్వామివారిని దర్శనం చేయగా నారసింహుని దర్శనం అనేటువంటిది సర్వపాపహరణము. ఎవరైనా కూడా సంతానం లేనటువంటి వారు, అలానే అనేక రకాల రుణబంధాలతో బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైనా నరసింహస్వామిని గనక నమస్కారం చేసుకున్నంత మాత్రాన ఆ స్వామివారి అనుగ్రహంతో వారికి ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే బాధలు ఉన్నాయో బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి ఆ యొక్క స్వామి. అందువలన వచ్చినటువంటి వారందరూ ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆ తర్వాత వారు తిరిగి వెళ్ళవచ్చు. అందువలన అదే ఉద్దేశముతో ఈ యొక్క పురావస్తు శాఖ వాళ్ళు మొదటిలో ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పం చేశారు. ఓం నమో నారసింహాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి.